Hi rope, hi tap, రారా. నా డ్రెస్సింగ్పై కామెంట్ చేసావట. ఓ అదా, లైట్ తీసుకో టాప్. సరే, నాకు ఈ డ్రెస్ నచ్చింది, నప్పింది కనుక ఇలాంటివే 20 జతలు తీసుకున్నా. బాగ్ చెప్పేశాడులే. బాగ్లా నేను ఫీల్ అయ్యా. నీ పనితనానికి ధన్యవాదములు, అభినందనలు. మీ ఇద్దరూ చురుగ్గానే వ్యవహరిస్తున్నారుగా, మీకు నా thanks and congrats. రా కూర్చుందాం. నీ పని కానీ బాగ్ నా కోసం చూస్తుంటాడు. మళ్ళీ నేను కలుస్తాను. బాయ్.
స్నేహాంజలి బివిడి ప్రసాదరావు తెలుగు వ్రాతలు బ్లాగుకై గూగుల్ క్రోమ్ లాంటి వెబ్సైట్ సెర్చ్ల వద్ద బివిడి ప్రసాదరావు అని టైప్ చేసి క్లిక్ లేదా టచ్ చేయండి. స్నేహాంజలి బివిడి ప్రసాదరావు తెలుగు వ్రాతలు బ్లాగుకై గూగుల్ క్రోమ్ లాంటి వెబ్సైట్ సెర్చ్ల వద్ద బివిడి ప్రసాదరావు అని టైప్ చేసి క్లిక్ లేదా టచ్ చేయండి.
ఇది రోప్కి నాకు మధ్య జరిగింది. గుడ్. సరే, ఇక చెప్పు. బివిడి ప్రసాదరావు రవ్వలు 6. కాయ పువ్వు నుండి వస్తుంది చెప్పాను పిల్లాడితో. వెనుతిరిగిపోతుండగా ఏవి కాయలు అని వినిపించింది. తిరిగి చూడగా పిల్లోడు చెట్టు పువ్వులను చీరి పడేస్తున్నాడు. పిల్లోణ్ణి ఎలా దండించేది? బోధనాలోపం నాదైతే. ధన్యవాదములు. నా విన్నపం మన్నించిన మీకు ధన్యవాదములు. మీరు మీ మిత్రులను కూడా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యేలా చూడండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.